ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ నెల 16వ తేదీ నుంచి 30వ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ నెల ద్వితీయ పక్షంలో గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకునే ముందు అసలు గ్రహ సంచారం ఎలాగుందనే విషయాన్ని మనం పరిశీలన చేద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకి ద్వితీయంలో శని, రాహువు, బుధుడు, శుక్రుడు సంచారం చేస్తున్నారు. తృతీయంలో రవి సంచారం చేస్తున్నాడు. చతుర్థంలో గురుడు సంచారం చేస్తున్నాడు. షష్టమంలో కుజుడు సంచారం చేస్తున్నాడు. అష్టమంలో కేతు సంచారం చేస్తున్నాడు. మరి ఇక్కడ మనం ప్రధానంగా చూసుకోవాల్సింది ఏంటంటే తృతీయంలో రవి యోగిస్తాడు, శుక్రుడు యోగిస్తాడు. అలాగే ద్వితీయంలో వీళ్ళకి బుధుడు కూడా యోగిస్తాడు. చంద్రుడు ఎంతో కొంత ఖచ్చితంగా యోగిస్తాడు. అందువల్ల ఖచ్చితంగా ప్రధానంగా 4 గ్రహాలు వీళ్ళకి యోగించే దశలో ఉన్నాయి. అందువల్ల కుంభరాశి వాళ్ళకి సమస్యలున్నా, ఇబ్బందులున్నా, కష్ట నష్టాలున్నా ఏదో విధంగా దాన్ని ఓవర్కమ్ అవ్వడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. చతుర్థ గురుడు అర్ధాష్టమ గురుడు ఉన్నాడు ఇక్కడ కుంభరాశి వాళ్ళకి. ఈ అర్ధాష్టమ గురుడు మీకు అంత ఆమోదయోగ్యమైన ఫలితాలను ఇవ్వడు. అంటే ఫలితాన్ని ఇస్తాడు. ఎప్పుడు ఇస్తాడు? ప్రతిదాన్ని రిక్వెస్ట్ చేసుకోవాలి అందరినీ కూడా. బాబు నాకు ఈ పని ఇప్పించండి, నేను మీకు చేసి పెడతాను. బాబు మాకు ఈ డబ్బులు ఇప్పించండి, పలానా పని చేసి పెడతాను. ఇలాంటివన్నీ కూడా ఇలాగా అంటే ఇంకొకరిని అడుక్కునే పరిస్థితులు కల్పిస్తాడు గురుడు. దానికి తోడు మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ధనం రాదు. మీరు 100 రూపాయలు ఎక్స్పెక్ట్ చేస్తే 50 రూపాయలే మీకు రావడానికి అవకాశం ఉంటుంది. అలాంటి పరిస్థితులు కూడా మీకు కల్పించడానికి అవకాశం ఉంటుంది.
అందువల్ల మే 15 వరకు కూడా కుంభరాశి వాళ్ళకి ఇదే పరిస్థితి ఉంటుంది. ఎప్పుడైతే గురుడు పంచమంలోకి వెళ్తాడో అప్పటి నుంచి కుంభరాశి వాళ్ళ పరిస్థితి ఆర్థికంగా మీకు కొంచెం ఇంప్రూవ్మెంట్ వస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అప్పుడు దాకా కూడా కుంభరాశి వాళ్ళ కొంచెం ఓర్పు సహనాలతో ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ ద్వితీయ పక్షంలో శుక్రుడు బుధుడు వీళ్ళకి యోగించడానికి ద్వితీయంలో ఉన్న శుక్రుడు బుధుడు ఎక్కువగా యోగించడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ధనస్థానంలో ఉన్నారు కాబట్టి వీళ్ళిద్దరూ ఖచ్చితంగా కూడా ధనానికి సంబంధించి కష్టపడినా ఏదో విధంగా ధనం మీకు చేతికి అందుతుంది, ఆరోగ్యం చేకూరుతుంది, స్త్రీ సౌఖ్యం కలుగుతుంది. అలాగే అన్నిట్లో హ్యాపీగా సంతోషంగా మీరు గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంది. అలాగే ఖచ్చితంగా కూడా ఆరోగ్యం కూడా మీకు చేకూరుతుంది, సత్సాంగత్యం ఏర్పడుతుంది. విద్యా వినోదాల్లో కూడా మీరు పాల్గొనడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ధన వృద్ధి కూడా కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మరి రాశికి చెందిన జాతకులకి మరి ఈ నెలలో ద్వితీయ పక్షంలో పరిస్థితులు కనుక మనం ఒకసారి చూసుకుంటే 16వ తేదీ నుంచి ఈ రాశికి చెందిన జాతకులకి మరి 16వ తేదీ నుంచి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి అంతా 16వ తేదీ నుంచి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి 16, 17, 18, 19 ఈ తేదీల్లో ఖచ్చితంగా ఈ రాశికి చెందిన జాతకులకి చాలా అమోఘంగా ఉంటుంది. పరిస్థితులన్నీ కూడా చాలా ప్రోత్సాహవంతంగా ఉంటాయి. చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవుతాయి. ఇష్ట కార్యసిద్ధి కలుగుతుంది. ఆదాయం బాగా పెరుగుతుంది. అలాగే ఎలాంటి కష్టసాధ్యమైన పనైనా సరే మీరు చాలా సునాయాసంగా మీరు పూర్తి చేయగలుగుతారు. ఎలాంటి కష్టసాధ్యమైన పనైనా సరే చాలా సునాయాసంగా పూర్తి చేస్తారు. అలాగే మీకు ప్రతీది కూడా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది ఈ రాశికి చెందిన జాతకులకి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి 20వ తేదీ నుంచి మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి కొంచెం ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. 20వ తేదీ నుంచి మరి ఈ రాశికి చెందిన జాతకులు ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. 20వ తేదీ ఉదయం కాడి నుంచి, 20వ తేదీ సాయంత్రం కాడి నుంచి ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం ఖర్చుల విషయంలో రాత్రి నుంచి, అంటే 20వ తేదీ రాత్రి నుంచి కొంచెం అప్పటి వరకు కూడా మీరు కొంచెం ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఇది ఖర్చుల విషయంలో 22వ తేదీ రాత్రి వరకు కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఆ తర్వాత నుంచి మీకు పరిస్థితులన్నీ కూడా, మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా మీకు విజయవంతం అవుతాయి. ముఖ్యంగా 23, 24 తేదీల్లో మీరు చాలా వరకు మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే 25, 26 తేదీల్లో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి, కుటుంబ వ్యవహారాల్లో జాగ్రత్త తీసుకోవాలి. అలాగే ఇతరులతో మాట్లాడేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే 27 నుంచి ఈ రాశికి చెందిన జాతకులు 27, 28, 27, 28కి సంబంధించి 27, 28 తేదీల్లో ఈ రాశికి చెందిన జాతకులు ఏ కార్యక్రమం అన్నా కూడా మీరు ధైర్య సాహసాలతో చేస్తారు. మీరు సాహసోపేతంగా చేసే కార్యక్రమాలన్నీ కూడా మీకు విజయాన్ని అందిస్తాయనే విషయాన్ని గమనించాలి. అందరి సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. సోదరులు అలాగే ఆత్మీయుల యొక్క సహాయ సహకారాలు లభించి మీరు ఇంకా ముందుకు వెళ్ళడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. 29, 30 తేదీల్లో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంటుంది. స్థిరాస్తులకు సంబంధించి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఇతరులకి హామీలు ఇవ్వటం కానీ, షూరిటీ సంతకాలు కానీ ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. అలాగే స్థిరాస్తులకు సంబంధించి క్రయ విక్రయాల్లో కూడా మీరు జాగ్రత్తగా అవగాహన పెంచుకుని ఆ క్రయ విక్రయ విషయాల్లో, రాతకోతల విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ తల్లిగారి ఆరోగ్య విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. అలాగే ప్రయాణాల్లో కూడా 2 వీలర్స్ కానీ 4 వీలర్స్ కానీ నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశికి చెందిన జాతకులకి ఈ ద్వితీయ పక్షంలో చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. గ్రహ సంచారం కూడా వీళ్ళకి, రవి కూడా వీళ్ళకి తృతీయ స్థానంలో ఉన్న రవి కూడా చాలా శుభకరమైన ఫలితాలనే ఇస్తాడు. అందువల్ల వీళ్ళు ఏదైనా సరే కొంచెం ఇబ్బందులు ఉన్నా కూడా ఏదైనా కూడా వీళ్ళు ధైర్య సాహసాలతో ముందుకు వెళ్ళడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి.
మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా శని జపం చేయండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే మేధో దక్షిణామూర్తి వారి స్తోత్ర పఠనం చేయటం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.